భారత్ పాకిస్తాన్ మ్యాచ్ జరుగుతున్న సమయంలో తన భర్త షోయబ్ మాలిక్కు మద్దతిస్తానని, అదే సమయంలో ఇండియాకే జై కొడతానని భారత్ టెన్నిస్ స్టార్ sania mirja చెప్పారు. ఇండో పాకిస్తాన్ల మధ్య మ్యాచ్ ఎప్పుడు జరిగినా తనకు ఇబ్బందులు తప్పట్లేదని, ఇండియాలో ఆడుతున్నప్పుడు ప్రత్యర్థి జట్టులో ఉన్న తన భర్తను తాను శత్రువుగా చూడాలనుకోవడం తగదని ఆమె అన్నారు. పాకిస్తాన్ చేతిలో భారత్ ఓడితే అది ఆటలో భాగమే కానీ అదేమీ యుద్ధం కాదన్నారు sania mirja. ప్రస్తుతం వింబుల్డన్ గ్రాండ్ స్లామ్ టోర్నీకి సన్నద్ధమవుతున్న sania mirja తనను లక్ష్యంగా చేసుకుని కొంతమంది చేస్తున్న విమర్శలు బాధాకరమని చెప్పారు. ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్కు ముందుగా ఆమె ఇరు జట్లకు శుభాకాంక్షలు తెలిపారు. అయితే దీనిపై భారత్ నెటిజన్లు మండిపడ్డారు. ఆమె ట్విట్టర్లో ఉన్న 60 లక్షల ఫాలోవర్స్లో కొంతమంది విమర్శలతో ట్వీట్లు చేశారు. ఈ సమయంలో దీనిపై స్పందించిన సానియా విమర్శల్ని తాను పట్టించుకోనని, నేనంటే ఏమాత్రం తెలియని వాళ్లు కూడా విపరీతంగా స్పందించడం చూస్తే ఆశ్చర్యమేస్తుందన్నారు sania mirja. దాయాది ఆటగాళ్లు కేవలం మైదానంలోనే ప్రత్యర్థులని, ఫైనల్ మ్యాచ్ ముగిశాక తన భర్త షోయబ్ మాలిక్, భారత్ ఆటగాళ్లు కోహ్లీ, యువరాజ్తో సరదాగా మాట్లాడానని ఆమె చెప్పారు. మైదానంలోనే ప్రత్యర్థులు, అది ముగిశాక అందరూ స్నేహితులేనని sania mirja చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.